మన పెద్దలు ఏం చెప్తారంటే, పరుగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మిన్న అని చెప్పారు. ఈరోజు మెడికల్ సైన్స్ అంటుంది, నిలబడి నీరు తాగితే నీ ప్రాణాలకే ముప్పు. నిల్చొని నీవు గనక నీరు తాగినట్లయితే అది నేరుగా జీర్ణాశయంలోకి వెళ్ళి మీకు అజీర్తి, అసిడిటీ ఫామ్ అయిపోతుంది. తర్వాత నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది, అలాగే కిడ్నీలకు సరిగ్గా నీరు అందదు అని మెడికల్ సైన్స్ ఈ విషయాన్ని తెలియజేస్తూ, మీరు నిలబడి నీరు త్రాగితే ద్రవాల సమతుల్యతకు దారి తీస్తుందని ఈరోజు మెడికల్ సైన్స్ తెలియజేస్తుంది. Times of India dot com ఫిబ్రవరి మూడు రెండు వేల పంతొమ్మిది కథనం ప్రకారంగా, నిలబడి ఎవరైతే నీళ్లు తాగుతారో వారికి ఆ శరీరానికి కావాల్సినటువంటి మినరల్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ అందవు. మానవ శరీరంలో డెబ్భై శాతానికంటే ఎక్కువగా నీరే ఉంటుంది కాబట్టి నీరు చాలా జాగ్రత్తగా తాగాలి. నిలబడి నీరు తాగినట్లయితే మన ఆర్గాన్స్కి కావాల్సినటువంటి నీరు అందదు. నాడీ వ్యవస్థపై చాలా ప్రభావం పడి మీకు టెన్షన్ మరియు స్ట్రెస్ అనేది పెరుగుతుంది. నిలబడి నీరు తాగడం ద్వారా అది నేరుగా లంగ్స్లోకి వెళ్ళి పోయేటటువంటి అవకాశం ఉంది. నిలబడి నీరు త్రాగడం వల్ల హార్ట్ ఫంక్షన్కి మీకు అక్కడ సమస్య ఏర్పడుతుంది అని ఈరోజు మెడికల్ సైన్స్ విషయం చెప్తే అల్లాహు అక్బర్ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సహీ ముస్లిం హదీస్ number two thousand twenty four two thousand twenty five Hazrat Abu Saeed al Khudri రది అల్లాహ్ వారి ఉల్లేఖనం ప్రకారంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిల్చొని నీళ్లు త్రాగడాన్ని తీవ్రంగా ఖండించారు. నిల్చొని నీళ్లు త్రాగకూడదని చెప్పారు. అల్లాహు అక్బర్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు నీరు త్రాగేటప్పుడు కూర్చొని తాగండి, మూడు శ్వాసల్లో తాగండి, తాగే ముందు బిస్మిల్లా అని చెప్పండి అల్లా పేరుతో, తాగిన తర్వాత అల్హమ్దులిల్లా అని చెప్పండి. సహీ ముస్లిం హదీస్ నెంబర్ టూ జీరో వన్ ఫోర్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు నీటి పాత్రలపై, నీటి పాత్రలు ఏవైతే ఉంటాయో వాటిపై మూతలు పెట్టండి, అలా వదిలేయకండి అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మీరు నీరు త్రాగేటప్పుడు అందులో మీ శ్వాసను వదలకండి అని ప్రవక్త చెప్పారు. ప్రతి దానికి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. సమయాన్ని బట్టి కేవలం నిల్చొని నీళ్లు తాగడం వల్ల కలిగేటటువంటి నష్టాలనే నేను మీకు తెలియజేశాను సోదరులారా.